హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మరొక మంచి వీడియోతో చక్కటి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. మరి మన వీడియోలో ఈరోజు రెసిపీతో పాటు మనం వండే ప్రతి పదార్థం అంటే అది ఏది అవనియండి, సూపర్గా ఉండాలి అంటే ఈజీ అయిన రెండే రెండు టిప్స్ చెప్తానండి మీకు ఈరోజు. నేను ఇలానే చేస్తానండి, మీరు ఒకసారి ఆ టిప్స్ పాటించి చూడండి. మరి ఆ రెండు టిప్స్ ఏంటో, నేను చేసిన రెసిపీ ఏంటో, అది ఎలా చేయాలో చూసేద్దామా? చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎంతో టేస్టీగా ఉండే ఆంధ్రా వంకాయలతో జునుగుల కూర. ఏంటి మేడం గారు ఆంధ్రా వంకాయలు అంటున్నారు అని అనుకుంటున్నారా? ఆంధ్రా వంకాయ అనేసరికే చూడండి, వంకాయ ఇష్టం లేని వాళ్ళు, తినని వాళ్ళు ఎవరైనా ఉండేవాళ్ళు ఉంటే ఈ పేరు వినగానే వంకాయని ఇష్టపడుతూ తింటారని అలా అన్నానండి, అంతే. ముందుగా జునుగుల్ని శుభ్రం చేసుకొని స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి ప్యాన్లో ఈ జునుగుల్ని వేసి కొంచెం వేగనివ్వాలి. తర్వాత వీటిని నీళ్లతో శుభ్రం చేసుకొని కొంచెం నీళ్లు, తగినంత ఉప్పు వేసుకొని కుక్కర్లో పెట్టి ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. టిప్స్ కోసం మీకు చెప్పాను కదా ఫ్రెండ్స్, అవేంటో చూద్దామా? మొదటిది, మీకు ఏ దైవం అంటే ఇష్టమో ఆ దేవుణ్ణి స్మరించుకుంటూ దైవనామ స్మరణతో వంట ప్రారంభిస్తే అది ఏ వంట అవనియండి, మీరు ఎలా వండినా కూడా అదిరిపోతుంది, అంతే. వంకాయల్ని కట్ చేసిన తర్వాత వండే ముందు ఉప్పు వేసిన వాటర్లోని ఉంచుకోవాలి. ఇలా వేయటం వలన వంకాయ ముక్కలు నల్లగా అవ్వవండి, ఫ్రెష్గా కనబడతాయి. టమోటో, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి, కొత్తిమీరని కట్ చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఫ్రెండ్స్, మీ అందరికీ తెలుసు, కానీ ఎప్పుడైనా కుక్కర్ విజిల్ తీసేటప్పుడు బాగా చల్లారిన తర్వాత మాత్రమే ఓపెన్ చేయాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి ప్యాన్లో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు కొంచెం, జీలకర్ర కొంచెం, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు రెండవ టిప్ విందామా? అది ఏమిటి అంటే, మనం కూరలు కానీ ఏదైనా టిఫిన్స్ కానీ చేసేటప్పుడు ఉప్పు కారాన్ని తగ్గించి వేసుకోవాలి. కూరలో టేస్ట్ రావటానికని ఉప్పు కారం ఎక్కువ వేసేస్తే కూరలో ఉప్పు ఎక్కువైపోతుంది, కారం ఎక్కువైపోతుంది, అప్పుడు తినలేం కదా. అందుకని ముందుగానే ఉప్పు కారం తగ్గించి వేసుకోండి, కావాలి అంటే తర్వాత వేసుకోవచ్చు. ఇక టమాటా పీసెస్ని వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఉప్పు నీటిలో ఉంచిన వంకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఫ్రెండ్స్, మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారా? అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే వీడియోని లైక్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయటం వలన మన ఛానల్కి సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పుడు వీటిలో కొంచెం పసుపు, తగినంత ఉప్పు, తగినంత కారం వేసి బాగా కలుపుకోవాలి.
ఫ్రెండ్స్, మన ఛానల్లో temple series videos, veg non veg వంటకాలు, టిఫిన్స్, పిండి వంటలు ఇలా చాలా చక్కటి వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ చూడవచ్చు. ఇప్పుడు జునుగుల్ని సపరేట్ బౌల్లోకి తీసుకొని ఉడుకుతున్న వంకాయల్లో వేసి బాగా కలిపి కొంచెం నీళ్ళు వేసుకొని మూత పెట్టుకోవాలి. అంతేనండి, ఆల్మోస్ట్ కర్రీ అయిపోయినట్టే. చాలా సింపుల్గా చేసుకోవచ్చు వంకాయ కర్రీ. ఆంధ్ర వంకాయలతో జునుగుల కూర రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో అలా అలా కలుపుకొని తింటూ ఉంటే చాలా బాగుంది. ఒకసారి నేను చెప్పిన ఈ రెండు టిప్స్ని పాటిస్తూ మీ ఇంట్లో వంటను ప్రారంభించండి. ఆటోమేటిక్గా అన్నీ బాగుంటాయి. కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి. చివరిగా కొత్తిమీర వేసుకోవటమేనండి, అంతే అయిపోయింది. ఫ్రెండ్స్, కర్రీ ఎలా ఉంది? నచ్చిందా? ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోని మీరు పూర్తిగా చూసారని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి మంచి వీడియోస్తో మీ అందరి సపోర్టుతో మరొక మంచి వీడియోలో కలుద్దాం. నమస్తే ఫ్రెండ్స్, బాయ్.